Proddatur Aryavysya officials and professionals association వారి ఆధ్వర్యంలో సరస్వతీ నది పుష్కరాల యాత్రలో భాగంగా శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నిజంగా చాలా చక్కని చూడదగ్గ ప్రదేశం. తప్పకుండా చూడవలసిందిగా కోరుచున్నాము.
నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమస్తే
రెండున్నర
నమస్తే నమః.
అంతే అంతే, భోజనాలు చేసేలోపు అయిపోతుంది.
నమో వెంకటేశ, నమో తిరుమలేశ,
అందరికీ అవసరం లేదు సార్ భోజనానికి.
నమో వెంకటేశ,
అందుకే ఈ పక్క నుంచి తీసాడా,
నమో తిరుమలేశ.
మరీ చండాలంగా ఉంటుంది.
మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ. ముడుపులు నీ కొసగి మా మొక్కులు తీర్చుమయా, ముడుపులు నీ కొసగి మా మొక్కులు తీర్చుమయా. ముక్తి కోరి వచ్చే నీ భక్తుల బ్రోవుమయా, భక్తుల బ్రోవుమయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ. నరక తుల్యమౌ ఈ భువి స్వర్గము చేయవయా, నరక తుల్యమౌ ఈ భువి స్వర్గము చేయవయా.
మనుజులు నిన్ను చేరే పరమార్థము తెలుపవయా, పరమార్థము తెలుపవయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ.
ఈ గుడిలో ఉన్నటువంటి శ్రీనివాసమూర్తి తిరుమలలో ఉన్నటువంటి బాలాజీ కన్నా ఒకటిన్నర రెట్లు పెద్దదిగా ఉంది. చూడటానికి ఎంతో నయనానందకరంగా ఉన్నది. కావున ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడవలసిందిగా కోరుచున్నాము.
పలుకే బంగారమాయనా. పలుకే బంగారమాయనా, కోదండపాణి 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 పలుకే బంగారమయనా, పలుకే బంగారమయనా, పలుకే బంగారమయనా, కోదండపాణి పలుకే బంగారమయనా. పలుకే బంగారమాయి పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయి పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయి పిలచిన పలుకవేమి, కలలోని నామ స్మరణ మరవా చక్కని తండ్రి పలుకే బంగారమాయి.